పార్వేట ఉత్సవ మూర్తులకి ఘన స్వాగతం. అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పార్వేట ఉత్సవం చివరి పయనం సందర్భంగా ఇస్కాన్ అహోబిలం భక్తులు ఇస్కాన్ అహోబిలం ఇన్ఛార్జ్ చంద్రకేశవదాస్ ఆధ్వర్యంలో మేళతాళాలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బుధవారం సాయంత్రం 6 గంటల నుండి ఇస్కాన్ అహోబిలంలో భజనలు, కీర్తనలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రకేశవదాస్ మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పార్వేట చివరి రోజు ప్రయాణంలో ఇస్కాన్ అహోబిలంలో కొద్దిసేపు సేద తీరేందుకు ఏర్పాట్లు చేయడం మా అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ ఉత్సవంలో రష్యా నుండి ఇస్కాన్ భక్తులు సుమారు 80 మంది పాల్గొంటున్నారని తెలిపారు. చేరి వచ్చిన భక్తులకి భోజన వసతితో పాటు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు.
మన వరకు ఇక్కడ పెట్టాం, మిగతా వాళ్ళకు అందరికి ఆడే పెట్టేసినాం.
ఇది వాయిస్
వృందాయ తులసిదేవ్యాయ ప్రియాయ కేశవకృత కృష్ణభక్తి భక్తి ప్రదేవి సత్యవతే నమో నమః.
ఇస్కాన్ అహోబిలం తరపున ఇక్కడ పార్వేట మహోత్సవం చివరి రోజు సందర్భంగా నరసింహస్వామి ఇక్కడ ఈరోజు రాత్రి 12 గంటలకు ఇక్కడ వేయించేస్తున్నారు. నరసింహస్వామిని ఘనంగా స్వాగతం పలికేదానికి, అదేవిధంగా ఘనంగా వీడ్కోలు పలికేదానికి కూడా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా ముమ్మరంగా చేస్తున్నాము. దాదాపు 10,000 మంది భక్తులు ఇక్కడ హాజరవుతారు. వాళ్ళందరికీ కూడా భోజనాలు, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం అనేది భక్తులందరూ ఈ యొక్క సదవకాశాన్ని ఉపయోగించుకొని భగవంతుని కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. హరే కృష్ణ.